శరణ్య దర్శన్ పక్కన పడుకుంటుంది. దర్శన్ నువ్వేంటి ఇక్కడ పడుకున్నావని అడుగుతూ ఉంటాడు. భర్త ఎక్కడ ఉంటే భార్య కూడా అక్కడే ఉండాలి కదండి అని శరణ్య దర్శన్ పక్కన పడుకుంటుంది. ఇక శరణ్య దర్శన్ దగ్గర నుండి బెడ్షీట్ లాక్కుంటూ ఉంటుంది. దర్శన్ శరణ్య దగ్గర నుండి బెడ్షీట్ లాక్కుంటూ ఉంటాడు. ఇద్దరు కూడా అలా కాసేపు లాక్కుంటూ ఉంటారు. కాసేపటికి శరణ్య ఒక్కసారిగా లేస్తుంది. అప్పుడు దర్శన్ శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. ఇక శరణ్య దర్శన్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక దర్శన్ ఒక్కసారిగా లేచి నించుంటాడు. శరణ్య కూడా దర్శన్తో పాటు లేచి నించొని బావా అనే సాంగ్ పాడుతూ ఉంటుంది. ఇక దర్శన్ చిరాకు పడుతూ పడుకుంటాడు. ఇక దర్శన్ అలా నిద్రలోకి వెళ్ళిపోతాడు. శరణ్య కూడా నిద్రపోతుంది. ఇక కాసేపటికి మెలకు వచ్చి చూసేసరికి దర్శన్ పక్కన శరణ్య ఉంటుంది. దర్శన్ వెంటనే లేచి బెడ్ మీదకి వెళ్ళి సౌండ్ లేకుండా పడుకుంటూ ఉంటాడు. ఇక శరణ్య కూడా కాసేపటికి నిద్రలేచి చూసి పక్కన దర్శన్ లేకపోయేసరికి నా నుండి తప్పించుకొని బెడ్ మీదకి వెళ్ళి పడుకుంటావా అని సంగతి చెప్తా ఉండు అని శరణ్య కూడా దర్శన్ పక్కన వెళ్ళి పడుకుంటుంది. ఇక దర్శన్ మార్నింగ్ అయి నిద్రలేచేసరికి ఎదురుగా శరణ్య ఉంటుంది. ఏయ్ నువ్వెప్పుడు వచ్చావు బెడ్ మీదకి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. నువ్వెప్పుడు వచ్చావో నేను కూడా అప్పుడే వచ్చాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటి ఇదంతా కూడా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా భర్త అడుగుజాడల్లోనే భార్య నడవాలని, మీరెక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇంకోసారి ఇలాంటిది రిపీట్ చేస్తే ఊరుకోను అని దర్శన్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య నవ్వుకుంటూ శరణ్య కూడా రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ సమీరా దగ్గరికి వెళ్తాడు. సమీరా దర్శన్ని పట్టించుకోకుండా కోపంగా వెళ్తూ ఉంటుంది. సమీరా ఆగు సమీరా అని దర్శన్ అంటూ ఉంటాడు. ఆగను అని సమీరా కోపంగా వెళ్తూ ఉంటుంది. నేను అలా చేయడానికి కారణం నువ్వే సమీరా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నువ్వు అంతకు మించి ఏం చేయగలవు దర్శన్ అని సమీరా అడుగుతూ ఉంటుంది. మా అమ్మ నిన్ను చంపేస్తా అనేసరికి శరణ్య మెడలో మళ్ళీ తాళి కట్టడానికి ఒప్పుకున్నాను. అదే నన్ను చంపేస్తా అంటే వెనకాడకుండా చంపమని చెప్పేవాడిని. నీకోసమే ఇదంతా చేశాను సమీరా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. హ్యాపీగా రెండోసారి కూడా నీ భార్య మెడలో తాళి కట్టావు కదా, రెండోసారి కూడా నువ్వు నీ భార్యతో హనీమూన్కి వెళ్ళు, వర్కౌట్ చేసుకో అని సమీరా చెప్తూ ఉంటుంది. అది కాదు సమీరా, నేనేమైనా సంతోషంగా ఉన్నా అనుకుంటున్నావా? నేను అంతకంటే ఎక్కువ మెంటల్ టార్చర్ అనుభవిస్తున్నాను. Please try to understand me అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సమీరా ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సమీరా ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి అనన్య ఫోన్ చేసావు అని అడుగుతూ ఉంటుంది. జరిగిందేదో జరిగిపోయింది, ఏదో చేద్దామనుకుంటే మరొకటి జరిగింది అని అనన్య చెప్తూ ఉంటుంది. లాగ్ చేయడం ఆపి మేటర్ ఏంటో చెప్పు అని సమీరా అంటూ ఉంటుంది. సమీరా అక్కడేదో మిస్ఫైర్ అయిందని ఆ కోపం నా మీద చూపిస్తున్నావా? నా చెల్లెలు జీవితాన్ని కూడా పణంగా పెట్టి నీకు సహాయం చేద్దామనుకున్నాను, కానీ నువ్వు నన్ను అండర్స్టాండ్ చేసుకుంటున్నావు. అలా అయితే నేను నీతో మాట్లాడను సమీరా. ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను నా మరిది దర్శన్ జీవితం బాగుండాలని ఇదంతా చేస్తున్నాను, కానీ మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు. ఇక గుడ్ బై అని అనన్య చెప్తూ ఉంటుంది. అనన్య సారీ, ఏదో కోపంలో అలా చెప్పాను అని సమీరా చెప్తూ ఉంటుంది. వదిన మీరు మాకు ఇస్తున్న సపోర్ట్ చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాము అని దర్శన్ చెప్తూ ఉంటాడు.
సమీర, దర్శన్ జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు నేను చెప్పేది మనసు పెట్టి వినండి అని అనన్య దర్శన్కి సమీరకి ఫోన్లో ఏదో చెప్తూ ఉంటుంది. అలా చేయండి అని అనన్య చెప్తూ ఉంటుంది. ఓకే అలానే చేస్తాం అని దర్శన్ సమీర అనన్యకు చెప్తూ ఉంటారు. ఇక దర్శన్ ఇంటికి వస్తాడు. రాజేశ్వరరావు దర్శన్ని చూసి, నాన్న దర్శన్ ఏంటి ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదా అని అడుగుతూ ఉంటాడు. కొంచెం పని ఉండి ఈరోజు వెళ్ళలేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. బిజినెస్ టైంలో పనుండటం ఏంటి దర్శన్ అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. జూబ్లీ హిల్స్లో మన ఫ్లాట్ ఉంది కదా, దాన్ని శుభ్రం చేపించాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. నేను శరణ్య అక్కడ ఉండాలనుకుంటున్నాం అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అందరూ కూడా షాకింగ్గా, నాన్న దర్శన్ వేరు కాపురం పెట్టాలనుకుంటున్నావా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. వేరుగా ఉండాలనుకుంటున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక్కడ అంత ఇబ్బంది ఏముంది దర్శన్ అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. నా ఇబ్బందులు చెప్పే పరిస్థితిలో నేను లేను, చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితిలో మీరు లేరు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి దర్శన్, నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాను, కుటుంబ పరువుని రోడ్డు మీద పడేస్తాను, నేను ఎలా ఉన్నా కూడా మీరు పట్టించుకోవద్దు అంటున్నావా అని ఆనందభైరవి దర్శన్ని నిలదీస్తూ ఉంటుంది. మీరు ఎన్ని చెప్పినా నేను వినను అని దర్శన్ అంటూ ఉంటాడు. అరే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా, ఈ ఆనంద నిలయం అంటే ఎవరి తీరాన వాళ్ళు వెళ్ళడం అనుకుంటున్నావా? నాన్న బాబాయ్ ఇద్దరూ కలిసి మనకి ఒక చక్కటి బాటను ఉమ్మడి కుటుంబం అని అలవాటు చేశారు. ఆ ఉమ్మడి కుటుంబం నుండి వెళ్ళిపోదామనుకుంటున్నావా? ఉమ్మడి కుటుంబం అంటే ఇటుకలు సిమెంట్ కాదురా, ఒక ఎమోషన్, ఒక ప్రాణం అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అయిపోయిందా చెప్పడం? ఈ ప్రాణం, ఎమోషన్ వీటన్నింటినీ కూడా వదిలేసి నువ్వు కూడా ఒకప్పుడు వెళ్ళిపోయావు కదా, తిరిగి వచ్చేసరికి ఇవన్నీ నీకు గుర్తుకు వస్తున్నాయా అని దర్శన్ రోహిత్ని అడుగుతూ ఉంటాడు. ఆ రోజు పిచ్చివాడిలా ఇంటి నుండి వెళ్ళిపోయాను కాబట్టే ఈ రోజు ఇలా మాట్లాడుతున్నానరా అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అయినా మీరు ఈ విషయంలో జోక్యం చేసుకోవాల్సిన పని లేదు, ఇది నా పర్సనల్ అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇది నీ పర్సనల్ ఏమో కానీ ఈ ఇంటికి సంబంధించిన విషయం అని రోహిత్ చెప్తూ ఉంటాడు. నాన్న దర్శన్ ఏంట్రా ఇంత మూర్ఖుల్లా తయారయ్యావు, అసలు నీకు మేము నేర్పించిన బిహేవియర్ ఇదేనా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ అనవసరంగా కల్పించుకోకండి, మా ఏదైనా అన్న తర్వాత మళ్ళీ బాధపడకండి అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏమండి వీడేంటండి ఇలా తయారయ్యాడు, ఇలా మాట్లాడుతున్నాడు ఏంటండి అని లీలావతి కోటేశ్వరరావుని అడుగుతూ ఉంటుంది. దర్శన్ పిచ్చి పట్టిందా ఏంటి, పెద్ద చిన్న లేకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని ఆనందభైరవి అరుస్తూ ఉంటుంది. నేను శరణ్య కలిసి ఉండాలంటే ఇంట్లో నుండి బయటికి వెళ్ళాలి, అదే నా ఫైనల్ డెసిజన్ అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అలా అయితే నువ్వు నా కొడుకువని కూడా మర్చిపోతాను దర్శన్ అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఈ ఇంటితో ఎవరైతే తెగదెంపులు చేసుకొని వెళ్ళిపోతారో వాళ్ళను ఇక జీవితంలో దగ్గరకు రానివ్వము అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఒరేయ్ నీకు పిచ్చి పట్టిందా, ఏంట్రా నువ్వు చేస్తుంది తప్పురా అని రోహిత్ చెప్తూ ఉంటాడు. తప్పొప్పుల గురించి నువ్వు చెప్తే నేను వినే పరిస్థితిలో లేను అని దర్శన్ అంటూ ఉంటాడు. అమ్మ వీడికి నిజంగానే పిచ్చి పట్టింది, అసలు శరణ్య ఏ తప్పు చేసిందని శరణ్యను విడాకులు అడుగుతున్నావురా అని రోహిత్ దర్శన్ని అడుగుతూ ఉంటాడు. ఇది నా పర్సనల్ అని చెప్పాను కదా, ఇంకెందుకు మీరంతా ఇన్వాల్వ్ అవుతున్నారు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అమ్మ నా నిర్ణయాన్ని ఎట్టి పరిస్థితుల్లో మార్చుకోను. రేపు నేను శరణ్య వేరు కాపురం పెడుతున్నామా లేకపోతే శరణ్యకు నాకు విడాకులు ఇప్పిస్తున్నావా, రెండింటిలో ఒకటి మాత్రమే నిర్ణయం తీసుకోండి అని దర్శన్ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య ఏడ్చుకుంటూ అత్తయ్య అని ఆనందభైరవి దగ్గరికి వచ్చి ఆనందభైరవిని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆనందభైరవి కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక లీలావతి వచ్చి శరణ్యను హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా ఒకరినొకరు హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటారు. ఇక ఒకరి చేతిలో ఒకరు చేతులు వేసుకొని ఉమ్మడి కుటుంబంలా కలిసి ఏడుస్తూ ఉంటారు. ఆ సమయంలో అనన్య, కాంచన దూరం నుండి చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆనందభైరవి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ సమయంలో అనన్య, కాంచన చాటుగా ఉండి ఆనందభైరవిని చూస్తూ ఉంటారు. ఇక ఆనందభైరవి వినాలని ఇప్పుడు మీ అత్తయ్య గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారమ్మి అని కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. ఏంటత్తయ్య గారు ఇప్పుడు మీరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? దర్శన్ గారు మీకు రెండే ఆప్షన్స్ ఇచ్చారు. రెండింట్లో శరణ్యను ఇంట్లో నుండి బయటికి పంపించేస్తారా, విడాకులు ఇప్పిస్తారా చెప్పండి. ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేస్తారా చెప్పండి అని అనన్య ఆనందను అడుగుతూ ఉంటుంది. ఆనంద ఏం మాట్లాడకుండా ఉంటుంది. పెద్దమ్మగారు పాపం ఆనంద అత్తయ్య గారు ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఏంటో, ఆనంద అత్తయ్య గారు తీసుకునే నిర్ణయంతో అందరూ కూడా ఏమైపోతారో ఏంటో అని అనన్య కావాలనే ఆనందను ఎగతాళి చేస్తూ కాంచనతో చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. ఇలా ఈ ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. మరి రేపు ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.